అనగనగా శివపురం అనే ఊళ్ళో ఒక చాకలి ఉండేవాడు. అతని దగ్గర ఒక కుక్క, గాడిద ఉండేవి. చాకలి గాడిదను బట్టలు మోయడానికి ఉపయోగించుకునేవాడు. తిండి కూడా బాగా పెట్టేవాడు. కానీ కుక్కను మాత్రం సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడూ ఇలా అనుకుంటూ ఉండేవాడు, ఛీ, దీన్ని అనవసరంగా పెంచుతున్నాను, దీనివల్ల నాకు తిండి దండగ తప్ప మరే ఉపయోగం లేదు అని అనుకుంటూ ఉండేవాడు. అలా కొద్ది రోజుల తర్వాత ఉపయోగం లేని దానికి తిండి మాత్రం ఎందుకని 2-3 రోజులకు ఒకసారి అన్నం పెట్టేవాడు కుక్కకి. దాంతో కుక్కకి ఎంతో బాధగా అనిపించేది. ఆ కుక్కకి గాడిదను చూస్తే అసూయగా ఉండేది. ఈ గాడిదను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు యజమాని, అయినా ఇది చేసే పనేముంది? పొద్దున్న సాయంత్రం బట్టలను మోసుకెళ్లడం, తీసుకురావడం అంతే కదా. ఇంకా మిగతా సమయం అంతా తీరికే. మరి నేను పగలంతా కాచుకుని ఉండాలి, రాత్రుళ్ళు మేలుకుని ఉండాలి. అటువంటి నన్ను నానా మాటలు అని నా కడుపు మాడుస్తున్నాడు అని అనుకుంటూ అలా నీరసంగా చూస్తూ ఉండేది. కానీ గాడిదకు మాత్రం కుక్కను చూస్తే ఎంతో జాలేసేది. దాంతో ఎప్పుడూ మంచిగా మాట్లాడేది. కుక్కకు మాత్రం గాడిదంటే కోపంగా ఉండేది. ఇలా ఉండగా ఒక రాత్రి చాకలి ఉదయం నుండి పనిచేసి ఉండడం చేత అలసిపోయి ఆదమర్చి నిద్రపోతున్నాడు. అప్పుడు ఒక దొంగ ఆ ఇంట్లోకి గోడ దూకి వచ్చి విలువైన బట్టలను ఇంకా కొంత డబ్బుని మూట కట్టుకోవడం చూశాయి కుక్క, గాడిద. అయితే కుక్క తనకు ఏమాత్రం పట్టనట్లు చూస్తూ కూర్చుంది. కానీ గాడిద మాత్రం, అయ్యో, మన యజమాని సొమ్మును ఎవడో ఎత్తుకుపోతున్నాడు, నువ్వు మొరగకుండా అలా ఉన్నావేంటి? తొందరగా అరు, లేకపోతే వాడు సొమ్ముతో సహా పారిపోయేలా ఉన్నాడు అంటూ కంగారు పడింది. అప్పుడు కుక్క చిరాకు పడుతూ, నాకు ఆ సంగతి తెలుసు, కానీ నేను అరవను. ఇన్నాళ్ళు నాకు సరిగ్గా తిండి పెట్టనందుకు వాడికి ఈ శాస్తి జరగాల్సిందే. నా కడుపు మార్చిన పాపం ఊరికే పోతుందా అని అంది ఆవేశంగా. అయ్యో, ఇలాంటి సమయంలో కక్షలు పనికిరావు, కాబట్టి నువ్వు వెంటనే మొరుగు. ఇప్పుడు గనుక నువ్వు మొరిగావంటే యజమాని లేచి ఆ దొంగను పట్టుకుంటాడు. తన సొమ్ము పోకుండా కాపాడినందుకు నిన్ను బాగా చూసుకుంటాడు. నా మాట విను అనంది గాడిద నచ్చ చెప్పుతూ. ఆ మాటలు విన్న కుక్క, సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి అరుస్తాను, అంతేగాని యజమాని మీద ప్రేమతో మాత్రం కాదు అనంటూ మొరగసాగింది. కుక్క అరుపుతో చాకలి మంచి నిద్రలోంచి చటుక్కున లేచి, దీని దుంపదెగ, ఇది రాత్రులు కూడా మనశ్శాంతిగా ఉండనివ్వదా అని అనుకుంటూ కర్రను తీసుకుని బయటికి వచ్చి చూడగా దొంగ మూటను పట్టుకుని పరుగులు పెట్టడం చూశాడు. అప్పుడు వెంటనే పరిగెత్తి ఆ దొంగను పట్టుకుని తగిన శాస్తి చేశాడు. ఆ రోజు నుండి తను ఇన్ని రోజులు సరిగ్గా పట్టించుకోకపోయినా తనకి కుక్క చేసిన మేలు గుర్తుపెట్టుకుని కుక్కను కూడా బాగా చూసుకోవడం మొదలుపెట్టాడు. అలా గాడిద, కుక్క, చాకలి సంతోషంగా కాలం గడుపుతూ జీవించసాగారు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? కుక్క విశ్వాసం గల జంతువు అని చెప్పడానికి ఈ కథే నిదర్శనం కదా.